ఓం శాంతి. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, జ్ఞాన బుల్బుల్ పక్షులుగా అయ్యి పిగిలి పిట్టలాగా మీ సమానంగా తయారు చేసే సేవ చేయండి. ఎంతమందిని తమ సమానంగా చేశారో స్మృతి చార్టు ఎలా ఉందో పరిశీలించుకోండి. ఈరోజు బాబా చార్ట్లో ఏమేం పరిశీలించుకోవాలి అనేది తెలియజేస్తూ ఉన్నారు. ఒకటి, తమ సమానంగా చేసేటటువంటి సేవ ఎంతవరకు చేశారు, స్మృతి యాత్ర అంటే ఎన్ని గంటలు ఉంది, తర్వాత ఎంతవరకు అతీంద్రియ సుఖంలో ఉన్నాను, ఇది మూడవది. ఇక నాలుగు, నియమానుసారంగా చదువుకుంటూ ఉన్నానా, ఎప్పుడూ చదువు మిస్ చేయలేదా. ఇక ఐదు, ఇతర సాంగత్యాలన్నీ వదిలి ఒక్కరితోనే సాంగత్యం జోడించానా. ఇక ఏడు, నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని పుష్పంగా తయారు చేసుకున్నానా. ఇక ఏడు, నాలో అంశం మాత్రం కూడా దేహ అభిమానం లేదా. ఇక ఎనిమిది, నేను చాలా సంతోషంగా ఉన్నానా. ఇవన్నీ కూడా మీరు పరిశీలించుకోవాలి, అనగా చార్ట్లో చెక్ చేసుకోండి అని చెప్తూ ఉన్నారు బాబా ఈరోజు. ప్రశ్న: భగవంతుడు తమ పిల్లలకు ఏ మనుషులు చేయలేని ఏ ప్రమాణమును చేస్తూ ఉన్నారు? జవాబు: భగవంతుడు ప్రమాణం చేస్తున్నారు, పిల్లలు నేను మిమ్ములను మన ఇంటికి తప్పకుండా తీసుకెళ్తాను. మీరు శ్రీమతమును అనుసరించి పావనంగా అయితే ముక్తి జీవన్ముక్తులకు వెళ్తారు. ముక్తిలోకి అయితే ప్రతి ఒక్కరూ రావాల్సిందే పరంధామానికి. కావాలనుకున్నా వద్దనుకున్నా బలవంతంగానైనా మీ లెక్కాచారమంతా సమాప్తం చేయించి తీసుకెళ్తాను. బాబా అంటూ ఉన్నారు, ఎప్పుడైతే నేను వస్తానో అప్పుడు మీ అందరికీ వానప్రస్థ స్థితి వస్తుంది. నేను అందరినీ తిరిగి తీసుకెళ్తాను. ఓం శాంతి. పిల్లలు ఇప్పుడు చదువుపై గమనం ఇవ్వాలి. సర్వగుణ సంపన్నులు, పదహారు కళా సంపూర్ణులు అని మహిమ ఏదైతే ఉందో ఆ సర్వగుణాలను ధారణ చేయాలి, అలవర్చుకోవాలి. మాలో ఈ గుణాలు ఉన్నాయా, ఇది కూడా పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఎవరైతే అలా అవుతారో వారి వైపుకే పిల్లలైన మీ ధ్యాస వెళ్తుంది. ఇది చదవడము మరియు చదివించడంపై ఆధారపడి ఉంది. నేను ఎంతమందిని చదివిస్తున్నాను అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి.
సంపూర్ణ దేవతలుగా ఎవ్వరూ అవ్వలేదు. చంద్రుడు సంపన్నమైనప్పుడు అనగా పౌర్ణమి రోజు ఎంత ప్రకాశం ఉంటుంది. ఇక్కడ కూడా నెంబర్ వార్ పురుషార్థ అనుసారంగా ఉన్నారు అని గమనించబడుతుంది. ఇది పిల్లలు కూడా అర్థం చేసుకోగలరు, టీచర్ కూడా అర్థం చేసుకుంటారు. వీరు ఏం చేస్తున్నారు, నా కొరకు ఏ సేవ చేస్తున్నారు అని పిల్లలు ఒక్కొక్కరి వైపుకు తండ్రి దృష్టి వెళ్తుంది. పుష్పాలు అందరినీ చూస్తారు, అందరూ పుష్పాలే. ఇది తోట కదా. ప్రతి ఒక్కరికి తమ స్థితి ఏమిటో తెలుసు, ఎంత సంతోషముందో తెలుసు. ప్రతి ఒక్కరికి అతీంద్రియ సుఖమయ జీవితం ఎంతవరకు ఉందో ఎవరిది వారికి తెలుసు. ఒకటేమో తండ్రిని చాలా చాలా స్మృతి చేయాలి. స్మృతి చేస్తేనే మళ్ళీ తండ్రి నుండి బదులు లభిస్తుంది. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యేందుకు పిల్లలైనా మీకు చాలా సులభమైన ఉపాయం తెలుపుతూ ఉన్నా. స్మృతి యాత్ర. ప్రతి ఒక్కరూ తమ హృదయంలో మా స్మృతి చార్టు సరిగ్గా ఉందా, ఎవరినైనా నా సమానంగా చేస్తున్నానా అని ప్రశ్నించుకోండి. ఎందుకంటే మీరు జ్ఞాన బుల్బుల్ పిట్టలు కదా. కొంతమంది చిలుకల్లా ఉన్నారు, కొంతమంది ఇంకెలాగో ఉన్నారు. మీరు పావురాళ్లలా కాక చిలుకలుగా అవ్వాలి. బాబా స్మృతి మాకు ఎంతవరకు ఉంది, ఎంతవరకు అతీంద్రియ సుఖంలో ఉంటున్నాము అని స్వయాన్ని ప్రశ్నించుకోవడం చాలా సులభం. మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి కదా. మనుషులు మనుషులే, స్త్రీలు కానీ పురుషులు కానీ ఇరువురు మనుషులుగానే కనిపిస్తారు. దైవీ గుణాలు ధారణ చేసి మళ్ళీ మీరు దేవతలుగా అవుతారు. మీరు తప్ప దేవతలుగా అయ్యేవారు ఎవ్వరూ లేరు. ఇక్కడకు దైవీ కుటుంబ సభ్యులుగా అయ్యేందుకే వస్తారు. అక్కడ కూడా మీరు దైవీ కుటుంబ సభ్యులుగానే ఉంటారు స్వర్గంలో. అక్కడ మీలో రాగ ద్వేషాలు అనే శబ్దాలే ఉండవు. ఈ విధమైన దైవీ పరివారానికి చెందిన వారిగా అయ్యేందుకు పురుషార్థం బాగా చేయాలి. నియమానుసారం చదువుకోవాలి. ఎప్పుడూ చదువు మిస్ చేయరాదు. జబ్బుతో ఉన్నా బుద్ధిలో శివబాబా స్మృతి ఉండాలి. ఇందులో మాట్లాడే విషయం ఏదీ లేదు. మనము శివబాబా పిల్లలము అని, బాబా మనలను తీసుకెళ్లేందుకు వచ్చారు అని ఆత్మలకు తెలుసు. ఈ అభ్యాసం చాలా బాగా చేయాలి. ఎక్కడ ఉన్నా తండ్రి స్మృతిలో ఉండాలి. తండ్రి వచ్చినదే శాంతిధామము సుఖధామంలోకి తీసుకెళ్లేందుకు. ఇది ఎంత సులభం, చాలామంది ఎక్కువగా ధారణ చేయలేరు. పోనీ స్మృతి అయినా చేయండి. ఇక్కడ పిల్లలందరూ కూర్చొని ఉన్నారు, ఇందులో కూడా నెంబర్ వారుగా ఉన్నారు. అలా తప్పకుండా అవ్వాల్సిందే. శివబాబాను తప్పకుండా స్మృతి చేస్తారు. అందరూ ఇతర సాంగత్యాలను వదిలి ఒక్కరితోనే సాంగత్యము జోడించే వారుగా అవుతారు.
ఇతరుల ఎవ్వరి స్మృతి ఉండదు. కానీ ఇందులో చివరి వరకు పురుషార్థం చేయవలసి ఉంటుంది, శ్రమ చేయాలి. ఆంతరికంలో సదా ఒక్క శివబాబా స్మృతియే ఉండాలి. తిరిగేందుకు ఎక్కడికి వెళ్ళినా లోపల తండ్రి స్మృతి మాత్రమే ఉండాలి. నోటితో మాట్లాడే అవసరమే ఉండదు. ఇది చాలా సులభమైన చదువు. చదివించి మిమ్ములను తమ సమానంగా తయారు చేస్తారు. పిల్లలైనా మీరు ఇటువంటి స్థితిలోనే వెళ్ళాలి. ఎలాగైతే సతో ప్రధాన స్థితిలో వచ్చారో మళ్ళీ అదే స్థితిలో వెళ్ళాలి. ఈ విషయాన్ని అర్థం చేయించడం చాలా సులభం. ఇంటిలో పనిపాట్లు చూసుకుంటూ నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని పుష్పంగా దివ్య గుణాలు కలిగినటువంటి వారిగా తయారు చేసుకోవాలి. మాలో ఏ ఆందోళన గడబిడ లేదు కదా అని పరిశీలించుకోవాలి. వజ్రం ఉదాహరణ కూడా స్వయాన్ని పరిశీలించుకునేందుకు చాలా బాగుంది. స్వయంగా మీరే భూతద్దం వంటి వారు. నాలో అంశం మాత్రం కూడా దేహ అభిమానం లేదు కదా అని పరిశీలించుకోండి. భలే ఈ సమయంలో అందరూ పురుషార్థం ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కానీ లక్ష్యం అయితే లక్ష్మీనారాయణలుగా కావాలి అనేది మీ ముందు ఉంది కదా. మీరందరికీ సందేశం ఇవ్వాలి. ఖర్చు అయినా ఈ సందేశం అందరికీ లభించునట్లు వార్తాపత్రికలలో వేయించమని బాబా అంటున్నారు. ఒక్క తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమై పవిత్రంగా అవుతారు అని చెప్పండి. ఇప్పుడు ఇంకా ఎవరు పవిత్రంగా లేరు. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. పవిత్ర ఆత్మలు నూతన ప్రపంచంలోనే ఉంటారు. ఈ పాత ప్రపంచం అపవిత్రంగా ఉంది. ఇందులో ఒక్కరు కూడా పవిత్రంగా ఉండలేరు. ఆత్మ ఎప్పుడైతే పవిత్రంగా అవుతుందో అప్పుడు పాత శరీరాన్ని వదిలేస్తుంది. వదిలే తీరాలి. స్మృతి చేస్తూ చేస్తూ మీ ఆత్మ పూర్తిగా పవిత్రమైపోతుంది. శాంతిధామం నుండి మీరు పూర్తి పవిత్రాత్మలుగా వచ్చారు. మళ్ళీ గర్భ మహల్లో కూర్చున్నారు స్వర్గంలో. తర్వాత మళ్ళీ ఇంత పాత్ర చేశారు. ఇప్పుడు చక్రం పూర్తి చేశారు. మళ్ళీ ఆత్మలైన మీరు మీ ఇంటికి వస్తారు పరంధామానికి. అక్కడి నుండి మళ్ళీ సుఖధామంలోకి వెళ్తారు. అక్కడ గర్భ మహల్ ఉంటుంది. ఉన్నత పదవి పొందేందుకు మళ్ళీ మీరు బాగా పురుషార్థం చేయాలి. ఇది చదువు. ఇప్పుడు వేశ్యాలయమైన నరకం వినాశనమై శివాలయం స్థాపన జరుగుతూ ఉంది. ఇప్పుడు అందరూ వాపస్ తిరిగి వెళ్ళాలి. మనం ఈ శరీరాలను వదిలి మళ్ళీ క్రొత్త ప్రపంచంలో రాకుమారీలు రాకుమారులుగా అవుతామని మీకు కూడా తెలుసు.
కొంతమంది మేము ప్రజల్లోకి వెళ్తామని భావిస్తారు. ఇందులో లైన్ పూర్తి క్లియర్గా ఉండాలి. ఒక్క తండ్రి స్మృతి మాత్రమే ఉండాలి, మరెవ్వరూ గుర్తుకు రాకూడదు. వీరినే పవిత్రమైన బికారులు, అన్ని వదిలేసిన వారు అని అంటారు. శరీరం కూడా గుర్తు రాకూడదు. ఇది పాత చీచి మురికి శరీరం కదా. ఇక్కడ బ్రతికి ఉండే మరణించాలి అని బుద్ధిలో ఉండాలి. ఇప్పుడు మనం తిరిగి ఇంటికి వెళ్ళాలి. మన ఇంటిని మర్చిపోయాం. ఇప్పుడు మళ్ళీ తండ్రి స్మృతినిప్పించారు. ఇప్పుడు ఈ నాటకం పూర్తి అవుతుంది. మీరందరూ వానప్రస్థులు అని తండ్రి అర్థం చేయిస్తారు. ఈ సమయంలో మొత్తం విశ్వంలో ఉన్న మానవులంతా వానప్రస్థ స్థితిలో ఉన్నారు. నేను వచ్చాను, సర్వాత్మలను శబ్దం నుండి అతీతంగా తీసుకెళ్తాను. ఇప్పుడు చిన్న పెద్ద అందరిది వానప్రస్థ స్థితి అని తండ్రి చెప్తున్నారు. వానప్రస్థ స్థితి అని దేనిని అంటారో కూడా ఇంతకుముందు మీకు తెలియదు. తెలియకుండానే వెళ్ళి గురువులను ఆశ్రయించేవారు. మీరు లౌకిక గురువుల ద్వారా అర్ధకల్పం పురుషార్థం చేస్తూ వచ్చారు, కానీ జ్ఞానము కొద్దిపాటి కూడా లేదు. ఇప్పుడు చిన్న పెద్ద అందరిది వానప్రస్థ స్థితియే. ఇంటికి వెళ్ళే సమయం శబ్దము నుండి అతీతంగా ఉండే స్థితి. ఇది స్వయంగా తండ్రి చెప్తున్నారు. ముక్తి అయితే అందరికీ లభిస్తుంది. చిన్న పెద్ద అందరూ సమాప్తమైపోతారు. తండ్రి అందరినీ తిరిగి తీసుకెళ్లేందుకు వచ్చారు. ఇందులో పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. ఇక్కడ దుఃఖం అనుభవం అవుతుంది. అందుకే స్వంత ఇల్లు అయినా స్వీట్ హోమ్ను స్మృతి చేస్తారు. ఇంటికి వెళ్ళాలి అని కోరుకుంటారు, కానీ ఆ జ్ఞానమైతే లేదు. ఆత్మలైనా మాకిప్పుడు శాంతి కావాలి అంటారు. ఎంత సమయం కొరకు కావాలి అని తండ్రి అడుగుతారు. ఇక్కడేమో ప్రతి ఒక్కరూ తమ తమ పాత్రను అభినయించాల్సిందే. ఇక్కడ ఎవ్వరూ శాంతిగా ఉండలేరు. ఈ గురువులు మొదలైన వారు అర్ధకల్పం మీతో చాలా శ్రమ చేయించారు. శ్రమ చేస్తూ దిక్కు తోచక తిరుగుతూ ఇంకా అశాంతిగా అయ్యారు. ఇప్పుడు శాంతిధామానికి అధికారి తండ్రి స్వయంగా వచ్చి అందరినీ తిరిగి తీసుకెళ్తారు. చదివిస్తూ కూడా ఉన్నారు. ముక్తి కొరకు నిర్వాణధామానికి వెళ్లేందుకే భక్తి చేస్తారు. సుఖధామానికి వెళ్ళాలి అని ఎవరి బుద్ధిలోకి రాదు. అందరూ వానప్రస్థంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తారు. మీరైతే సుఖధామంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తారు. మొదట శబ్దం నుండి అతీతంగా అయ్యేటటువంటి అవస్థ తప్పకుండా కావాలి అని మీకు తెలుసు. భగవంతుడు కూడా ప్రమాణం చేస్తున్నారు, నేను పిల్లలైన మిమ్ములను మన ఇంటికి తప్పకుండా తీసుకెళ్తాను. దీని కొరకు మీరు అర్ధకల్పం భక్తి చేశారు. ఇప్పుడు శ్రీమతం ప్రకారం నడిస్తే ముక్తి జీవన్ముక్తికి వెళ్తారు. శాంతిధామానికైతే అందరూ తప్పకుండా వెళ్ళాల్సిందే. ఇష్టమున్నా లేకున్నా డ్రామా అనుసారంగా అందరూ తప్పకుండా వెళ్ళాలి.
ఇష్టమున్నా లేకున్నా నేను అందరినీ తిరిగి తీసుకెళ్లేందుకు వచ్చాను. బలవంతంగానైనా సరే లెక్కాచారం సమాప్తం చేయించి తీసుకెళ్తాను. మీరు సత్యుగంలోకి వెళ్తారు, మిగిలిన వారు శబ్దానికి దూరంగా ఉండే శాంతిధామంలో ఉంటారు. ఎవ్వరినీ వదిలిపెట్టను. రాకపోతే శిక్ష విధించి కొడుతూ కొడుతూ కూడా తీసుకెళ్తాను, శిక్షలు వేయించి. డ్రామాలో పాత్రయే అలా ఉంది కనుక బాగా సంపాదించుకుని వెళ్ళే మంచి పదవి పొందేవారిగా కండి. అంటే బాగా సంపాదించుకొని వెళ్తే మంచి పదవి లభిస్తుంది. చివరిలో వచ్చేవారు సుఖమేం పొందుతారు? తప్పకుండా వెల్ వెళ్ళాల్సిందే అని తండ్రి అందరికీ చెప్తున్నారు. శరీరాలను తగులబెట్టి ఆత్మలందరినీ నాతో తీసుకెళ్తాను. నా జతలో రావాల్సింది ఆత్మలే. నా మతమును అనుసరించి సర్వగుణ సంపన్నులుగా పదహారు కళా సంపూర్ణులుగా అయితే పదవి కూడా మంచిది లభిస్తుంది. మీరు వచ్చి మా అందరికీ మృత్యువు ఇవ్వండి అని మీరు పిలిచారు, మమ్మల్ని తీసుకెళ్ళండి అంటే అర్థం అదే. ఇప్పుడు మృత్యువు రా అనే వచ్చేసింది, ఎవ్వరూ తప్పించుకోలేరు. పనికిరాని చీచీ శరీరము ఉండనే ఉండదు, వాపస్ తీసుకెళ్ళాలి అనే పిలిచారు. అందుకే తండ్రి అంటున్నారు, పిల్లలు ఈ చీచీ ప్రపంచము నుండి మిమ్మల్ని తిరిగి తీసుకెళ్తాను. మీ జ్ఞాపక చిహ్నం కూడా ఉంది, దిల్వాడా మందిరం ఉంది కదా, అది హృదయము తీసుకునే వారి మందిరం. ఆది దేవుడు కూడా కూర్చొని ఉన్నారు, శివబాబా కూడా ఉన్నారు, బాప్ దాదాలు ఇరువురు ఉన్నారు. బ్రహ్మ శరీరంలో బాబా విరాజమానమై ఉన్నారు. మీరు దిల్వాడా మందిర్కు వెళ్తే ఆది దేవుణ్ణి చూస్తారు. ఇక్కడ కూర్చున్న వారు బాప్ దాదా అని ఆత్మలైనా మీకు తెలుసు. ఈ సమయంలో మీరు అభినయించే పాత్రకు జ్ఞాపక చిహ్నంగా దిల్వాడా మందిర్ నిలబడి ఉంది. మహారథులు, అశ్వారూహులు, పదాతి దళం మూడు రకాల వారు కూడా ఉన్నారు. కానీ అది జడమైనది. మీరు చైతన్యం. ఉపరి భాగంలో పైన వైకుంఠం యొక్క చిత్రాలు కూడా ఉన్నాయి. మీరు దిల్వాడా మందిరంలో ఉన్న మీ నమూనాలు చూసి వస్తారు. కల్ప కల్పము ఈ మందిరం ఇలాగే తయారవుతుంది అని మీకు తెలుసు. దానిని మీరు మళ్ళీ చూస్తారు. కొంతమంది తికమక చెందుతారు. ఈ పర్వతాలు మొదలైనవన్నీ చిన్న భిన్నమై మళ్ళీ ఎలా తయారవుతాయి ఇలా ఆలోచించరాదు. మరి ఇంతవరకైతే స్వర్గం కూడా లేదు, తర్వాత ఎలా వస్తుంది ఇలా ఆలోచిస్తారు కదా. పురుషార్థం ద్వారా అన్నీ తయారవుతాయి. స్వర్గంలోకి వెళ్లేందుకు మీరు ఇప్పుడే తయారవుతున్నారు. కొంతమంది చిక్కుల్లో చిక్కుకొని చదువే వదిలేస్తారు. ఇందులో తికమక పడే అవసరమే లేదు అని తండ్రి చెప్తున్నారు. అక్కడ అన్నీ మనమే తయారు చేసుకుంటాం. ఆ ప్రపంచం సతో ప్రధానంగా ఉంటుంది.
అక్కడ ఫలపుష్పాలు మొదలైనవన్నీ మీరు చూసి వస్తారు. శూబీరసము త్రాగుతారు. సూక్ష్మవతనంలో మూలవతనంలో ఇవేవి ఉండవు. ఇవన్నీ వైకుంఠంలో ఉంటాయి. ప్రపంచ చరిత్ర భూగోళము రిపీట్ అవుతాయి. ఈ నిశ్చయం అయితే పక్కాగా ఉండాలి. భాగ్యంలో లేకుంటే ఇది ఎలా సంభవము? వజ్రాలు రత్నాలు ఇప్పుడు లేనే లేవు కదా, అవి మళ్ళీ ఎలా వస్తాయి? పూజ్యులుగా ఎలా తయారవుతారు? ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు. తండ్రి చెప్తున్నారు, ఇది పూజ్యుల నుండి పూజారులుగా అయ్యే రచింపబడిన నాటకం. మీరే బ్రాహ్మణులు, దేవతలు, క్షత్రియులుగా అవుతారు. ఈ సృష్టి చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. మీరు అర్థం చేసుకున్నారు కాబట్టే బాబా కల్పక్రితం కూడా మిమ్మలను కలిసాము అని అంటారు. మా జ్ఞాపక చిహ్నం మందిరమే ముందు నిల్చొని ఉంది అని అంటారు. దీని తర్వాతనే స్వర్గస్థాపన జరుగుతుంది. మీ చిత్రాలలో అద్భుతం ఉంది. ఎంతో ఆసక్తితో వచ్చి చూస్తారు. మొత్తం ప్రపంచంలో ఎక్కడ ఎవ్వరు ఇటువంటి చిత్రాలను చూడలేదు. ఇటువంటి చిత్రాలను తయారు చేసి జ్ఞానం కూడా ఎవ్వరు ఇవ్వలేరు. ఎవ్వరు వీటిని కాపీ చేయలేరు. ఈ చిత్రాలు ఒక ఖజానా వంటివి. వీటి ద్వారా మీరు పదమాపదం భాగ్యశాలురుగా అవుతారు. మా ప్రతి అడుగులో అనేక రెట్లు భాగ్యం ఉంది అని మీరు భావిస్తారు. అడుగు అంటే చదువు అనే అడుగు. ఎంత యోగంలో ఉంటారో, ఎంత చదువుకుంటారో అంత పదమాల సంపాదన, లెక్కలేనంత సంపాదన జరుగుతుంది. ఒకవైపు మాయ కూడా అత్యంత శక్తివంతంగా వస్తుంది. మీరిప్పుడు శ్యామ్ సుందరులుగా అవుతారు. సత్యుగంలో మీరు సుందరంగా స్వర్ణిమయుగం వారిగా ఉండేవారు. కలియుగంలో శ్యామ్ అనగా నలుపుగా ఇనుప యుగం వారిగా అయ్యారు. ప్రతి వస్తువు ఇలాగే అవుతుంది. ఇక్కడ భూమి కూడా సార విహీనమై బీడు పడిపోయింది. అక్కడ భూమి కూడా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ప్రతి వస్తువు సతో ప్రధానంగా ఉంటుంది. అటువంటి రాజధానికి మీరు అధికారులుగా అవుతున్నారు. అనేక సార్లు ఇలా అయ్యారు. మళ్ళీ అలాంటి రాజధానికి అధికారులుగా అయ్యేందుకు పురుషార్థం పూర్తిగా చేయాలి. పురుషార్థం చేయకుండా ప్రాలబ్ధం ఎలా పొందుతారు? ఇందులో ఏ కష్టము లేదు. మురళి అచ్చవుతుంది. పోను పోను లక్షలు కోట్లలో అచ్చవుతుంది. మా వద్ద ఉన్న ధనాన్ని యజ్ఞంలో ఉపయోగించండి, మేము ఉంచుకొని ఏం చేయాలి, వినాశనం అవుతుంది కదా అని పిల్లలు అంటారు. ముందు ముందు ఏమేమి జరుగుతుందో చూడండి. వినాశనానికి జరిగే ఏర్పాట్లు కూడా మీరు చూస్తూ ఉంటారు. రిహార్సల్ జరుగుతూ ఉంటుంది, మళ్ళీ శాంతం అయిపోతుంది. పిల్లలకు బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. చాలా సహజమైనది. కేవలం తండ్రిని స్మృతి చెయ్యండి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, ఈ శరీరాన్ని కూడా మరచి పూర్తి పవిత్ర బికారులుగా అవ్వాలి. ఏమీ లేనటువంటి వారిగా, అంటే అంతా బాబాది, నేను ట్రస్టీ అనే భావనతో ఉండడమే బికారీలుగా కావడం. మీ బుద్ధి లైను స్పష్టంగా ఉంచుకోవాలి, క్లీన్గా, క్లియర్గా. ఈ నాటకం ఇప్పుడు పూర్తి అయింది, మేము మా స్వీట్ హోమ్కు వెళ్తాము అని బుద్ధిలో ఉండాలి. సెకండ్ పాయింట్, చదువులోని ప్రతి అడుగులు అనేక రెట్లు లాభం ఉంది. అందువలన ప్రతిరోజు చాలా బాగా చదవాలి. దేవతా కుటుంబ సభ్యులుగా అయ్యే పురుషార్థం అనగా ప్రయత్నం ఇక్కడ చెయ్యాలి. మాకు అతీంద్రియ సుఖం ఎంత మాత్రం ఉంది, నాకు సంతోషం ఉందా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. వరదానం, బుద్ధి యొక్క తోడు మరియు సహయోగం అనే చేయి ద్వారా ఆనందాన్ని అనుభవం చేసే భాగ్యశాలి ఆత్మాభవ. సహయోగానికి గుర్తుగా చేతిలో చేతిని చూపిస్తారు. అలా తండ్రికి సదా సహయోగులుగా అవ్వడమే చేతిలో చేయి వేయడం. మరియు సదా బుద్ధి ద్వారా జతలో ఉండడము అనగా మనస్సు ఒక్కరిలోనే లగ్నమై ఉండాలి. సదా బాబా తోడు అంటే బాబాను జతలో ఉంచుకోవడం, స్మృతిలో ఉండడం. ఇక సహయోగం అనేది ఇవ్వడము అంటే బాబా చేతిని పట్టుకొని నడవడం. ఒక్కరి స్మృతిలోనే లగ్నమై ఉండాలి. ఈశ్వర్య గార్డెన్లో, ఈశ్వర్య తోటలో చేతిలో చేయి వేసి తండ్రితో పాటు తోడు తోడుగా నడుస్తున్నాము అనే స్మృతి సదా ఉండాలి. ఈ స్మృతి ద్వారా సదా మనోరంజనంలో ఉంటారు, సదా సంతోషంగా సంపన్నంగా ఉంటారు. ఇటువంటి భాగ్యశాలి ఆత్మలు సదా ఆనందాన్ని అనుభవం చేస్తూ ఉంటారు. స్లోగన్: ఆశీర్వాదాల ఖాతాను జమ చేసుకునే సాధనము సంతుష్టంగా తృప్తిగా ఉండాలి మరియు ఇతరులను సంతుష్టపరచాలి. అప్పుడే ఆశీర్వాదాల ఖాతా జమ అవుతుంది. సంతుష్టంగా ఉండడం, సంతుష్టత అందరికీ ఇవ్వడం. అంటే వారికి సంతుష్టత ఇవ్వడము అంటే ఏ విషయంలో కానీ మనము బాధించకుండా ఉండడం, మనసులో కూడా వ్యతిరేక సంకల్పాలు చేయకుండా వారి పట్ల మంచి భావన, శుభ భావన, కళ్యాణ భావనే ఉంచినట్టయితే తప్పనిసరిగా వారి నుండి, వారి సంతృప్తి నుండి ఆశీర్వాదాలు అనేది మనకు వెలువడతాయి. అది బాబా చెప్తూ ఉన్నారు. ఇక అవ్యక్త ఇషారా, సదా సంతుష్టంగా ప్రసన్నంగా ఉండటానికి మహాదాని అయ్యి ఖుషీ ఖజానాను దానం చేయటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తూ ఉన్నారు. మీ వద్ద అన్నింటికన్నా పెద్దదిలో పెద్దదైన ఖజానా సంతోషం ఉంది. ఈ సంతోష ఖజానాను దానం చేస్తూ ఉండండి. ఎవరికి మీరు ఆనందాన్ని కలిగిస్తారో వారు మాటి మాటికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తారు. కనుక మహాదాని అయ్యి ఖుషి యొక్క ఖజానాను పంచండి. రోజు ఎవరో ఒకరికి దానం తప్పకుండా చేయాలి. సంతోషాన్ని దానం చేస్తే మనస్సుకు సంతుష్టత, ప్రసన్నత యొక్క అనుభవం చేస్తారు. మనకి ఉంటుంది, ఇచ్చినటువంటి వారికి, పొందినటువంటి వారికి కూడా ఉంటుంది. ఓం శాంతి.